సుధీక్ష కొనంకీకి ఏమైంది? మరణించిందా? ఆ లేఖ ఆమె ఫ్యామిలీయే పంపిందా? తప్పిపోయిన ఇరవై ఏళ్ల భారతీయ విద్యార్థి సుధీక్ష కొనంకి కుటుంబం డొమినికన్ రిపబ్లిక్లోని పోలీసులను తను చనిపోయినట్లు ప్రకటించాలని కోరినట్లు అమెరికా మీడియా అయితే నివేదికలు తెలుపుతున్నాయి. దీనిపై డొమినికన్ రిపబ్లిక్ జాతీయ పోలీస్ ప్రతినిధి డియోగో ఫెస్ క్వీరా మాట్లాడుతూ ఎంఎస్ కోనంకి కుటుంబం మరణ ప్రకటనను కోరుతూ ఏజెన్సీకి ఒక లేఖ పంపినట్లు ఓ న్యూస్ ఛానల్ అయితే నివేదించిందని తెలిపారు. మార్చి ఆరు తెల్లవారుజామున సుధీక్ష కోనంకి కనిపించకుండా పోయింది. అమెరికా పిట్స్బర్గ్ యూనివర్సిటీలో చదువుతూ డొమినికన్ రిపబ్లిక్లో మిస్ అయిన భారత సంతతి విద్యార్థిని సుధీక్ష కోనంకి కేసు అయితే మిస్టరీగానే ఉంది. సుధీక్ష చివరిసారిగా కనిపించిన ప్యూంటా ఖానా బీచ్ దగ్గర ఆమె దుస్తులను అధికారులు అయితే గుర్తించారు. బీచ్ దగ్గరున్న లాంగ్ చైర్పై తెల్లటి నెటెడ్ సరంగ్తో పాటు ఆమె ధరించిన పాదరక్షలను కూడా అధికారులు స్వాధీనం చేసుకున్నారు. భారత సంతతికి చెందిన యువతి తన దుస్తులను లాంగ్ చైర్పై వదిలేసి ఆపై బికినీలో సముద్రంలోకి దూకి మునిగిపోయి ఉంటుంది అని అధికారులు అయితే భావిస్తున్నారు. మార్చి ఆరున స్థానికంగా ఉన్న రియో రిపబ్లికా రిసార్ట్ బీచ్ దగ్గర ఆమె అయితే చివరిసారిగా కనిపించింది. ఆ తర్వాత ఆమె గదికి తిరిగి రాకపోవడంతో స్నేహితులు పోలీసులకు కంప్లైంట్ చేయడం జరిగింది. సుధీక్ష అయోవాకు చెందిన ఇరవై నాలుగేళ్ల టూరిస్ట్ జాషువా స్టీవెన్ రిబ్తో కలిసి బీచ్కు వెళ్లినట్లు పోలీసులు అయితే గుర్తించారు. దీంతో అతన్ని ప్రశ్నించగా పొంతనలేని సమాధానాలు అయితే చెప్తున్నాడని సమాచారం. తమ కుమార్తెను ఎవరైనా కిడ్నాప్ చేసి ఉంటారని సుధీక్ష తల్లిదండ్రులు అయితే ఆరోపిస్తున్నారు. ఆ కోణంలో కూడా దర్యాప్తు చేపట్టాలని పోలీసులను కోరారు.
It, it is with deep sad sadness and heavy Nana. And heavy heart that we are coming to the terms with the fact that our daughter has drowned. This is incredibly difficult for us to pro- process.